హలో అండి, welcome to T N T designing works. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Thread bangles business part ఫైవ్కి అయితే స్వాగతం. ఈ వీడియోలో two cut round and flat బ్యాంగిల్స్కి thread ఎలా ర్యాప్ చేయాలి అని చూపిస్తున్నానండి. Already one cut round and flat బ్యాంగిల్స్కి thread ఎలా ర్యాప్ చేయాలి అనేది వీడియో పోస్ట్ చేస్తున్నాను ఛానల్లో. ఆ లింక్ని నేను డిస్క్రిప్షన్లో అండ్ కమెంట్ బాక్స్లో అయితే ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఈ ఇక్కడ నేను టూ సిక్స్ సైజ్ బ్యాంగిల్స్ని తీసుకుని చూపిస్తున్నానండి. రౌండ్ బ్యాంగిల్కి క్రీమ్ కలర్ థ్రెడ్, అలాగే ఫ్లాట్ బ్యాంగిల్కి పింక్ కలర్ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాను. రౌండ్ బ్యాంగిల్కి థ్రెడ్ ఎలా ర్యాప్ చేయాలి అని చూపిస్తున్నానండి. థ్రెడ్ లెంత్ అండ్ ఎన్ని స్ట్రాండ్స్ తీసుకోవాలి అనేది బ్యాంగిల్కి బ్యాంగిల్కి మారుతూ ఉంటుందండి. ఇక్కడ నేను రౌండ్ బ్యాంగిల్కి థర్టీ సిక్స్ స్ట్రాండ్స్ థ్రెడ్ అయితే తీసుకుంటున్నాను. అలాగే లెంత్ విషయానికి వస్తే థర్టీ ఫైవ్ ఇంచెస్ లెంత్ అయితే తీసుకుంటున్నాను. ఈ లెంత్ తీసుకోవడం వల్ల మధ్యలో అతుకులు రాకుండా ఉంటాయండి. వన్ కట్ బ్యాంగిల్కి ఆల్రెడీ చెప్పాను కదా, అలాగే ఈ టూ కట్ బ్యాంగిల్కి కూడా థ్రెడ్ని ఇలా చేతి వేళ్ళతో స్ప్రెడ్ చేసినట్టుగా చేసి ఇలా ఇంకో చేతి బ్రొటన వేలుతో టైట్గా పట్టుకొని ర్యాప్ చేసుకోవాలండి. థ్రెడ్ లూజ్ అవ్వకుండా టైట్గా లాగుతున్నట్టుగా అయితే బ్యాంగిల్కి చుట్టుకోవాలి. క్రాస్గా ర్యాప్ చేయాలండి, అప్పుడే నీట్గా అయితే వస్తుంది. మిగిలిన సైజ్ బ్యాంగిల్స్కి ఏ లెంత్లో థ్రెడ్ తీసుకుంటే అతుకులు రాకుండా ఉంటాయో ఇప్పుడు చెప్తాను. సేమ్ అన్ని సైజెస్కి థర్టీ సిక్స్ స్ట్రాండ్స్ తీసుకోవాలండి. టెన్ సైజ్కి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ట్వెల్వ్ సైజ్కి ట్వంటీ సెవెన్ ఇంచెస్ తీసుకోవాలండి. ఫోర్టీన్ సైజ్కి ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఇంచెస్, టూ సైజ్కి థర్టీ ఇంచెస్, టూ టూ సైజ్కి thirty two inches, two four సైజ్కి thirty four inches, two six సైజ్కి thirty five inches, two eight సైజ్కి thirty seven inches, two ten సైజ్కి thirty eight inches తీసుకుంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా ఇంతే లెంత్ తీసుకోవాలి అని ఏమీ లేదండి. వన్ ఆర్ టూ ఇంచెస్ ఎక్కువ తక్కువ అయినా పర్లేదు. అప్రాక్సిమేట్గా పైన చెప్పిన సైజెస్కి ఆ లెంత్ తీసుకుంటే అతుకులు రాకుండా నీట్గా ఉంటుంది చూడటానికి. సో రౌండ్ బ్యాంగిల్కి థ్రెడ్ ర్యాపింగ్ అయితే ఇలా చేయాలండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ ఇలానే టిప్స్ ఫాలో అవుతూ చూపించిన విధంగా ర్యాప్ చేసుకుంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు ఫ్లాట్ బ్యాంగిల్ ఎలా ర్యాప్ చేసుకోవాలో చూపిస్తాను. సేమ్ ఫ్లాట్ బ్యాంగిల్కి కూడా థర్టీ సిక్స్ స్ట్రాండ్స్ తీసుకోవాలండి. లెంత్ విషయానికి వస్తే థర్టీ ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలి. సేమ్ ఫ్లాట్ బ్యాంగిల్కి కూడా ఫింగర్స్ సాయంతో స్ప్రెడ్ చేసుకుని టైట్గా లాగుతున్నట్టుగా ర్యాప్ చేసుకోవాలండి.
ఇంకో చిన్న టిప్ అయితే చెప్తాను. థ్రెడ్ని బ్యాంగిల్కి ఇలా దూరంగా పట్టుకొని వ్రాప్ చేయకూడదండి. అలా చేస్తే వ్రాపింగ్ నీట్గా ఉండదు, ముద్దలు ముద్దలుగా వచ్చేస్తుంది. ఇలా బ్యాంగిల్కి దగ్గరగా పట్టుకొని వ్రాపింగ్ అనేది చేయాలి, లేదంటే చూడటానికి అస్సలు బాగోదు. ఇప్పుడు మిగిలిన సైజెస్కి ఎంత లెంత్ తీసుకోవాలో చెప్తాను. టెన్ సైజ్ బ్యాంగిల్కి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్ తీసుకోవాలండి. ట్వెల్వ్ సైజ్కి థర్టీ ఇంచెస్ తీసుకోవాలి. ఫోర్టీన్ సైజ్కి థర్టీ వన్ ఇంచెస్, టూ సైజ్కి thirty three inches, two two సైజ్కి thirty five inches, two four సైజ్కి thirty six inches, two six సైజ్కి thirty eight inches, two eight సైజ్కి thirty nine inches, two ten సైజ్కి forty inches length అయితే తీసుకోవాలి. అప్పుడే అతుకులు పడకుండా అయితే ఉంటుంది. థ్రెడ్ మిగిలినా పర్వాలేదండి, హెవీ కుందన్ బ్యాంగిల్స్కి అలా యూస్ చేసుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, హెవీ కుందన్ బ్యాంగిల్స్కి అయితే కుందన్ అంటించే వైపు థ్రెడ్ని అంటించుకోవచ్చు అని. సో థ్రెడ్ కొంచెం మిగిలినా పర్లేదు, ఎక్కువ తీసుకున్నా ఓకే. మనం థ్రెడ్ ర్యాప్ చేసే దానిని బట్టి bangles చూడటానికి ఎంత బాగున్నాయి అని తెలిసిపోతుందండి. Fifty percent of the look thread ర్యాపింగ్తోనే వస్తుంది. సో flat టూ కట్ బ్యాంగిల్స్కి థ్రెడ్ అయితే ఇలా ర్యాప్ చేయాలండి. ఎవరైనా వ్రాప్డ్ bangles పర్చేస్ చేయాలి అనుకుంటే మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కమెంట్స్లో చెప్పడం కానీ, లేదా డైరెక్ట్గా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి మెసేజ్ చేసినా మేము ప్రైస్ డీటెయిల్స్ అవైతే చెప్తాము. సో చూసారు కదా టూ కట్ బ్యాంగిల్స్కి థ్రెడ్ ఎలా ర్యాప్ చేయాలి అని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అని అనుకుంటున్నానండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో కానీ లేదా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి కానీ అడగచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ లేదా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇలా thread bangles business స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఫోర్ కట్ బ్యాంగిల్స్కి థ్రెడ్ ఎలా ర్యాప్ చేయాలి అనేది చూపిస్తాను. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి. మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then take care and keep watching T N T designing works.